మన దేశ జనాభా నూట ఇరవై కోట్లు, మన రాష్ట్ర జనాభా తొమ్మిది కోట్లు. పద్దెనిమిది నుంచి ముప్పై ఏండ్లుండే వయసున్న వాళ్ళు అతి ఎక్కువ సంఖ్యలో ఉన్న దేశం భారతదేశం. అంటే యూత్ పవర్. అయితే దీంట్లో మూడు విషయాలు ఉన్నాయి. నెంబర్ వన్, యువత అనేది మన దేశానికి ఒక మానవ వనరుల లాంటిది. కాబట్టి యూత్ అనేది ఒక ఫోర్సు. దాన్ని ఒక కరెక్ట్ ఛానల్లో పెట్టి ఎంగేజ్ చేస్తే దానివల్ల మనము రాష్ట్రానికి, దేశానికి అభివృద్ధి చేయడమే కాకుండా వాళ్లకు ఒక దిశానిర్దేశం ఇచ్చి వాళ్లను రాష్ట్రానికి సంపదగా తయారు చేసి వాళ్ళ చేతుల్లో భవిష్యత్తు పెట్టి వాళ్ళు ఒక డెవలప్డ్ ఎకానమీ క్రియేట్ చేసే పరిస్థితి మనం తీసుకొని రావచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన రాష్ట్రం నుంచి రావాల్సినవి రాబోయే పెట్టుబడులు కూడా తిరిగిపోతున్నప్పుడు మనం ఏ విధంగా రాష్ట్ర భవిష్యత్తు కాపాడుకుంటాము, ఏ విధంగా ఈ యువతకు ఉపాధి కల్పిస్తామని ఆలోచించాలి. దీనికి రెండు విషయాలు ఉన్నాయి. నెంబర్ వన్, అసలు యువతకి ఉపాధి రాకపోవడానికి కారణం ఏంటి అంటే ఒకటి డెవలప్మెంట్ జరగకపోవడము. డెవలప్మెంట్ ఎందుకు జరగటం లేదంటే ఇక్కడ జరుగుతున్న కరప్షన్ చూసి భయపడి వెళ్ళిపోతున్నారు జనాలు. నెంబర్ టూ, ఇక్కడ డెవలప్మెంట్ ఎందుకు జరగడం లేదంటే విద్యుత్ లేకపోవడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం. ఈ రెండే కారణాలు. కానీ ఇక్కడ ఉన్న యూత్ వాళ్ళకి అవకాశం ఇస్తే అనంతపూర్కు చెందిన ఒక యువకుడు సత్య నాదెండ్ల లాంటి వాడు మైక్రోసాఫ్ట్కే, ప్రపంచానికే ఒక సీఈఓ లెవెల్ కూడా ఎదగలడు. కాబట్టి అలాంటి అవకాశాలు మనం ఇక్కడ సృష్టించలేకపోతున్నందుకే ఈరోజు మన యూత్ ఒక డెవలప్మెంట్ కానీ ఒక వెల్త్ క్రియేషన్ కానీ చేయలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనకు వేరే మార్గాలు ఏవీ లేవు. ఒకటే ఒక మార్గం, యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు రావాలి, యూత్ రాజకీయాల్లోకి రావాలి, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ చేతుల్లోకి తీసుకోవాలి. అటువంటి నాయకులకు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసేదానికి కానీ, అటువంటి లీడర్లకు ప్రజలకు మద్దతు ఇచ్చేదానికి కానీ Janapaalana ఖచ్చితంగా కృషి చేస్తుంది. ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తుంది. దాన్ని యూజ్ చేసుకోమని చెప్తున్నాము, ప్రోత్సహిస్తాము. మా శక్తి కొద్దీ మేము కూడా ఆర్థికంగా కూడా మద్దతు ఇస్తాము.